మన క్యాంపస్లో ర్యాగింగా ఛాన్సే లేదు.
Sir, Zilla Parishad high school Telugu medium sir. I'm nothing but honest sir. చిన్నప్పుడు తెలుగు మాస్టర్ కోపంతో నా బయట కోసేసిన సార్. ఎవరిని అడిగితే నేను ఒప్పుకున్నాను సార్, అబద్ధం మాత్రం చెప్పలేదు సార్. అది సార్ నా క్యారెక్టర్. కాలేజ్ బాయ్స్ హాస్టల్లా ర్యాగింగ్ జరుగుతుంది సార్.
ఎందుకు చూద్దామా?
ఏంట్రా తీ బయటిది తీ సిగరెట్.
మెస్లో కూడా తాగుతారు సార్.
నేను మారుతున్నాను కదరా.
నా పులిహోర లాసేసింది సార్ ఈయన.
రేయ్ సిగ్గులేదురా, సిగరెట్లు జూనియర్లు ర్యాగింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ అయ్యండి. నువ్వేంట్రా టోనీ, ఎనిమిదేళ్ళ నుంచి ఇక్కడే చచ్చావు, బయటికి వెళ్ళే ఉద్దేశం లేదా? ఈ పిల్లనాయాలని కంట్రోల్ చేయలేకపోతే ఎట్రా?
ఇక్కడ నుంచి బాగా చేస్తామన్నా.
సార్
సార్ కాదురా,
సూపర్ సీనియర్.
ఎక్స్క్యూజ్ మీ, అందంగా ఉండడం కాకుండా ఇంకేం చేస్తుంటారు?
మా ఇంట్లో వంట చేస్తుంటదిరా, నీకన్నా problem?
Sorry sister, sorry sorry. Oh my చిన్నారి పెళ్లి కూతురు, అమ్మో.
ఏ వెళ్ళు అటు ఆ డోర్ నుంచి.
అర్రే అది లేడీస్ కాదు కదండి. ఏ ఏ sorry girls, sorry. Just miss రా. ఆ అమ్మాయి స్మైలు, ఆ అమ్మాయి కళ్ళు, ఆ అమ్మాయిని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకోవాలనిపించిందిరా. I want hold her, I want pull her and I want smell her రా.
స్మెల్ చూస్తావా? కుక్కవారా నువ్వు?
అది కాదురా డీడీ, ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెంట్ స్మెల్ ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి స్మెల్
ఏ అబ్బే, స్మెల్ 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 సబ్బుతున్నావు.
రోజు రోజుకి మరి లడ్డుగాళ్ళ తెరుతున్నారు నువ్వు. అవును, లడ్డుగాడు ఎక్కడ?
భగవాన్ క్యాంటీన్. అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదేమో మనం. ఎవర్రా జేసీ కాలేజ్ పోరిలా? మ్మ్.
హలో
లడ్డు, దొడ్డికి పోయినావా బిడ్డ?
దొడ్డుకు పోయినావా, ముడ్డి కడుక్కున్నావా, కడ్రాయి వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావా, ఏం డాడీ నువ్వు ఇది?
పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలే బిడ్డ.
Bye daddy. ఒక్కటే నసరా.
మామా ఈ కొబ్బరి నూనె ఏంది మామా?
అది కాదురా, కడ్రాయి వేసుకుంటే కట్ అవుతాయి కదా, కొబ్బరి నూనె రాసుకుంటే కట్ కాదు.
ఆ. ఏయ్ క్రేజీ మామా, నువ్వు క్రేజీ అసలు.
Dogs and R I students are not allowed. ఆ బోర్డు చదవకుండా నేను ఆ క్యాంటీన్లోకి అడుగుపెట్టిన తర్వాత మా కాలేజ్ స్టోరీ మారిపోయింది.
లడ్డు గాని జేసీ కాలేజీలు కొడుతున్నా ఎక్కడ్రా? అరే లడ్డు గాని కొడుతుర్రా. అరే మన లడ్డురా.
పోరా.
ఆ జేసీ కాలేజ్ నా కొడుకులు నన్ను కుక్కని కొట్టినట్టు కొట్టిర్రా. మా అయ్య కూడా ఎప్పుడు కొట్టలేరా నన్ను అట్లా.
యాడ్ జెల్ పెన్ ఉంటే ఏమన్నా?
వాళ్ళు ఇస్తారు పో. ఓ పండుగ చేసుకో.
మనోజ్
నీ అమ్మ మొగుడు తారా క్యాంటీన్.
స్టూడెంట్స్ రాడులారా?
ఆడు మనోని కొట్టిండు.
కొడతారా? కొడతారు. నువ్వేంటో చదివినా?
లడ్డు గాని చూడన్నా, రక్తం వచ్చేలా కొట్టిర్రు.
రే లడ్డు రా.
ఏ శ్రీకాంత్, ఏంది ఇదంతా?
భగవాన్ భాయ్, మా వాళ్ళు చేసిన తప్పే, రాకూడదు వచ్చారు, ఇంకోసారి రిపీట్ అవుద్ది, సారీ.
సరే పోండి.
పదండ్రా.
అన్నా, ఫస్ట్ టైం కాబట్టి కొట్టు వదిలేస్తున్నాం, ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం.
నువ్వు ఆగరా. ఏంట్రా మారుతాను కదా, ఎల్లకాలం క్యాంటీన్ ఇది కాదు రే, ఎల్లకాలం నీది కాదు. పదండ్రా.
ప్రేమ దేశంలో అబ్బాస్ తీరుంటున్నారా నా ముక్కు? మా అమ్మమ్మకి ఏమో చూపిస్తారా? పిల్లలకు బుచ్చిర్రా సోది.
రే లడ్డు వదిలేయ్.
వదిలేస్తామన్నా, ఆడొచ్చి మనోని కొడతారు, మీరెళ్ళి ఆడికి సారీ చెప్తారు అంతే కదా, వదిలేస్తాం.
అరే మనం అలా క్యాంటీన్ లోపల పోద్రా.
పెద్ద బోర్డు పెట్టి దుబ్బించుకున్నారు కదా, చదివినాం, అర్థమైంది. అదే దేనికి?
పదేళ్ల క్రితం భగవాన్ రెండు కాలేజీల మధ్యలో క్యాంటీన్ పెట్టాడు. అప్పుడు నేను ఆర్ఐఈ ప్రెసిడెంట్, జేసీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు. ఒకరోజు
అన్నా ఏం కావాలన్నా?
Egg puff.
ఒకటే ఎగ్ పఫ్ ఉందన్న.
ఎగ్ పఫ్ కోసం అన్న ఈ గొడవ అంతా. Shut cheap, very cheap.
Indra cheap. పెద్ద పెద్ద గొడవలన్న ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో. అయినా అరవింద్ సమేత చూడలేదారా నువ్వు? ఐదు రూపాయల ఫ్యాక్షన్, దాని గురించి గురూజీ యూట్యూబ్లో ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చిండు, పోయి చూడు.
అప్పుడు ఆ భగవాన్ గారు ఏమన్నాడో తెలుసారా?
ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
వాళ్ళనే, మనల్ని కాదు.
కొట్లాడు గిట్లాడు బయట. ఎవ్వడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్లో ఎంట్రీ.
క్రికెట్ ఆడదాం.
హ్యాపీ డేస్ రాలేదు కదా కబడ్డీ.
ఒకళ్ళు ఆడలే, పెద్ద చెప్పొచ్చుడు.
పోనీ గోల్ఫ్.
అది ఒకడే ఆడతాడు రా.
చిన్నపిల్లల గొడవలొద్దు, మెచ్యూర్గా ఆలోచిద్దాం, చిట్టులేద్దాం.
ఇంతకీ చిట్టీలో ఏమొచ్చిందన్నా? బాస్కెట్బాల్.
ఎవ్రీ ఇయర్ ఫ్రెషర్స్తో ఒక మ్యాచ్ ఉంటుంది. ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే ఆ భగవాన్ క్యాంటీన్ వాళ్ళది.
అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినామా?
అసలు ఒక్కసారి గెలుస్తే కదా.
రై నువ్వు నోర్మి, వాళ్ళంటే రిచ్ కిడ్స్ రా, స్పాన్సర్షిప్ చేసి మరీ తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ని. అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవలే.
ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటికెళ్ళి ఒక లెక్క.
మామా
చరిత్ర తిరగరాల్సిన టైం వచ్చింది మావా. అన్నా ఈ డీడీ గాడు చెప్తున్నాడు, ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం, గెలుస్తున్నాం, దింపుతున్నాం.
గట్టి ప్లేయర్లా ఉన్నాడు, నాకెందుకు మనం ఎసరు కొడతాం అనిపిస్తుంది.
అంత కాన్ఫిడెంట్ గా దింపుతున్నాం అన్నావు కదరా, ఇంత దరిద్రంగా ఆడితే ఎలా గెలుద్దామని?
గెలవాలనే ఆశ ఉంటే చాలదా మావా?
లేదు మామ, ఆట కూడా తెలవాలి.
పది సంవత్సరాల నుంచి రా, పది సంవత్సరాల నుంచి ఓడిపోతున్నాం రా. ఎట్లరా ఇప్పుడు? ఏంట్రా ప్లాన్ ఇది?
మోటివేట్ చేస్తాను.
Power in hand on the real life staff. So much in mind, they're ready to grind, but it's all really tight, they're ready to fight. We got really nice time, we got really nice time, go!
Fast గా, అసలు మా అమ్మమ్మ కూడా ఫాస్ట్ చేస్తారు దీనికన్నా. కమాన్ ఫాస్ట్
చేస్తున్నారా చేస్తున్నా చేస్తున్నారా ఫాస్ట్ గా.
అలసటతో ఆగిపోవాలనుకున్నప్పుడే మనం తిరిగి మొదలు పెట్టాలి. కమాన్! కుక్కని కొట్టినట్టు కొట్టారు కదా మావ నేను, దానికి పగ నేను తీర్చుకుంటా.
నన్ను నార్మల్గానే కొట్టిరు మామ. అరే నువ్వు ఇవన్నీ అమ్మాయిల ముందు చెప్పకరా ఇవన్నీ. అరే మీరు హీరోలు కానీ నన్ను యూజ్ చేసుకోకుర్రా.
మామ ఎల్లాడు ఆడాడు పో. మామ సరేరా, అమ్మాయి గురించి వెతికేసరికి లేట్ అయిపోయింది. Come on let's practice guys. Dribble.
Manoj నేను క్రిస్టియన్ లెక్క పుట్టుంటే నాకేం పేరు పెడుతుంది తెలుసా?
మామ,
ఫ్రాంక్ అని. లైఫ్లో చాలా షిట్ చూసినా మామ, ఏదైనా ఫ్రాంక్ చెప్పేస్తా.
Tell me Frank.
రోజు రోజుకి చిత్తకర్త కుక్క లెక్క తయారవుతున్నావు. మన క్లాస్లో పోర్లు సీనియర్స్ సాలదారా నీకు? ఇక బస్ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో, ఫైర్ స్టేషన్లో, దీని అమ్మ అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పోతావా? ఇదే కంటిన్యూ అయితే పోలీస్ స్టేషన్ మీద పోలీస్ స్టేషన్ కేసేస్తారా?
కుక్క, చిత్తకార్తి కుక్క.
నీ కోపంలో న్యాయం ఉంది మావా.
థూ ఎదవా, వెళ్ళాడుపో. Come on boys, come on. What's wrong?
పాపం రా, బాపనులు రా వాళ్ళు, శాపం తగులుతుందిరా నీకు.
షిట్, శాపం కాదు మామ, కోపం వస్తుంది. There is no veg or non veg in victory. Protein and practice important. We tear ourselves, destroy ourselves. ఇది ఆట కాదు వేట. మామ స్టార్ట్ చేసి అండర్గాడు బాల్ తీసుకున్నాడు మామ. దాని తర్వాత మీరు ఆటగాళ్ళు కాదు వేటగాళ్ళు ఒకటేసి లడ్డుగడికి ఇస్తాం మామ. There is no I in victory, there is only V. Last ఇట్లా తీసుకుని గోల్ మామ.
అరే మామ, మనం మన దాంట్లో ఇస్తే పాయింట్ వాళ్ళకు పోతాయి కదరా.
జేసీ కాలేజ్లో అంకితను ప్లేయర్ ఉండు మామ. అన్న ప్యాస్దాలో వాళ్ళ కాలేజ్లో వాడే బెస్ట్ ప్లేయర్ బయట టాక్. అరే ప్యాస్దాలో అన్న.
అట్లంటాడు ఒక్కడు దొరికితే చాలరా.
అన్న ప్యాస్దాలో.
प्याज डालो, प्याज डालो, क्या प्याज डालो, पूरा బండి లేక జాओ, ప్యాజ్ डालो అంట.
టీకే ప్యాస్దాలో.